హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? ఇక నేనైతే బోర్ కాడికి అయితే వచ్చిన. ఇదైతే నాలుగు రోజులలో రెండోసారి రిపేర్ అవుడు. రిపేర్ చేయించి బోర్ మోటార్ కాలిపోతే మళ్ళీ దించినాము. దించినాక ఒకటే రోజు పోసింది. మళ్ళీనైతే మళ్ళీ రిపేర్ అయింది. ఈ లోపల మోటార్ అయితే కాలిపోయిందని మళ్ళీ వీకిర్రు. దీన్ని అయితే పీక్ అయితే ఇక్కడ పైపులు అయితే పెట్టేసి మోటార్ని అయితే అలిపేది అందుకైతే ఇచ్చేసారు. అదైతే కొంచెం రిపేర్ కూడా చేసుడు కష్టమే, మళ్ళీ కొత్త తెచ్చుకోవాలన్నట్టు అన్నాడు. కానీ ఇప్పుడు మక్క అయిపోయినాక మాకు వేరే పంట ఏం లేదు, ఒక టమాటా తప్ప. ఆ టమాటా కూడా ఒక రెండు గుంటలలోనే ఉంది. మా పాలీ హౌస్ అయితే నాలుగు గుంటలలో ఉంది. అందులో సగమే పెట్టినాం మేమైతే, ఇంకా సగం అయితే తర్వాత పెడదాం అనుకున్నాము. ఇక ఇక్కడనే వేసినాం బోరు. మేమైతే ఒక ఎకరం కోసం అయితే ఏడు బోర్లు అయితే వేసినాము. అవి కూడా వేరే వీడియోలో చూస్తా ఫ్రెండ్స్. ఎందుకు వేసినామంటే మాకు వర్షాకాలంలో నీళ్ళు మస్తుగా ఉంటాయి, పక్క పొంటి చెరువు ఉంటుంది. ఇక ఈ కాలంలోనే ఎండాకాలం మాకు ఒక్క నెలనే మస్తు కష్టమవుతుంది. ఇక ఇక మక్కనైతే ఇట్లుంది పరిస్థితి. మొన్ననే అంత వారం రోజులు అవుతుంది కంకెళ్ళి, ఇంకా దానికి నెల రోజుల టైం అయితే పడుతుంది. మంచిగా మక్కన మంచిగా కాదు అందుకైతే. ఆ నెల రోజుల కోసం అయితే ఇప్పుడు మళ్ళీ కొత్త మోటార్ కొనాల్సి వచ్చేటట్టుంది. దానికి కూడా ఖర్చు ఎక్కువనే అవుతుంది. ఇప్పటికే మేము ఒక మూడు నాలుగు మోటార్ల దాకా కొన్నాము. ఒక మోటార్ అయితే బోరు పొక్కలనే పడిపోయింది. అది తీద్దామని వెళ్ళలేదు, అటే ఇటు పెట్టేసినాం. ఇక లోపటి గుద్దిన పోలేదు, మధ్యలో ఆగిపోయింది. అది దారి అయితే ఎక్కడ ఉందో అక్కడనే ఆగిపోయింది, అదైతే తీయడానికి అయితే రాలేదు. ఇక మక్క పక్క పొంటే గడ్డి జొన్న పెట్టినాము. ఇది కూడా మక్క పారకం పెట్టినప్పుడు ఆ పదనతోటి అయితే కొంచెం అయితే అవుతుంది మంచిగానే. ఇక మనం షెడ్ ముంగట కూడా గడ్డి జొన్న పెట్టుకున్నాం కదా బర్రెల కోసం అని, వాటికి కూడా నీళ్ళు కావాలా. ఇక ఇప్పుడైతే ఇక నీళ్ళు లేక కూడా బాధ అవుతుంది. బర్రెలకైతే ఇంటి నుండి తెచ్చుకుంటున్నాం నీళ్ళు. ఇక ఇక్కడనైతే ఈ చెరువులు నిండినప్పుడు ఇక్కడ నుండి నీళ్ళు మనకు ఈ మడ్లకైతే వచ్చేస్తాయి. ఇక్కడనైతే ఈ ఈ చెట్లు ఉన్నదైతే మేము ఇంకుడు గుంత తీసుకున్నాము. బోరు ఎక్కడైతే వేసినామో దాని పక్క పొంట అయితే తీసుకున్నాము ఇంకుడు గుంత. ఈ నీళ్ళు అయితే వచ్చినప్పుడు ఇక్కడనైతే స్టోర్ అవుతాయి, మళ్ళీ మనకి ఎండాకాలం యూజ్ అవుతాయి అని అయితే తీసుకున్నాము. ఇక మాకైతే మస్తు ఇబ్బంది అవుతుంది ఇప్పుడు నీళ్ళు లేక. చూసేయండి ఫ్రెండ్స్, వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you watching.